ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి కొణిదెల పవన్ కళ్యాణ్ ఎంతో ప్రతిష్టాత్మకంగా చేపట్టిన మన పంచాయతీ మన సాధికారత గ్రామ సభ కార్యక్రమం కోవూరు పంచాయతీ కార్యాలయం వద్ద అట్టహాసంగా ప్రారంభించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కోవూరు శాసనసభ్యులు వేమిరెడ్డి ప్రశాంతి రెడ్డి విచ్చేశారు. ముందుగా జాతిపిత మహాత్మా గాంధీ, టంగుటూరి ప్రకాశం పంతులు, ఆంధ్రుల ఆరాధ్య దైవం నందమూరి తారక రామారావు చిత్రపటాలకు పూలమాల వేసి నివాళులర్పించారు. టంగుటూరి ప్రకాశం పంతులు జయంతి సందర్భంగా ఆయనకు ప్రత్యేక నివాళులర్పించారు. ఈ గ్రామ సభలో పలువురు గ్రామ పంచాయతీకి సంబంధించి పలు సమస్యలను ఎమ్మెల్యే దృష్టికి తీసుకొచ్చారు. అనంతరం ప్రజలు ఎమ్మెల్యేకి సమస్యలను అర్జీ రూపంలో అందజేశారు. సానుకూలంగా స్పందించిన ఎమ్మెల్యే ప్రశాంతి రెడ్డి గ్రామాలను పట్టణాలుగా తయారు చేసే లక్ష్యంగానే చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్ కృషి చేస్తున్నారని ఆమె తెలిపారు. గ్రామాల్లో సమస్యలు ఏమైనా ఉంటే నేరుగా నా దృష్టికి తీసుకురావచ్చని, తక్షణమే మీకు పరిష్కారం చూపిస్తానని ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డి తెలిపారు. ఈ కార్యక్రమంలో D P O Susmitha Reddy, sarpanch Vijayamma, M P P Tummalapetta Parvathi, Z P T C Srilatha, tahsildar Nirmalananda Baba, M P D O Srihari, T D P Janasena B J P నాయకులు ఇంతా మల్లారెడ్డి, జెట్టి రాజగోపాల్ రెడ్డి, గాదిరాజు అశోక్ కుమార్, ఇంట్ల రఘురామయ్య, సబ్సిడీ శ్రీనివాసరెడ్డి, గుడి హరిహర్ రెడ్డి, ఎంపీటీసీ నాగరాజు, మండల స్థాయి అధికారులు పాల్గొన్నారు.
రషీద్ రషీద్ కిలో తీసి సాక్షి దాని ఇచ్చి తీసి వాడిని నువ్వు పెట్టబాక సాక్షి ఖచ్చితంగా పెడతాడు.
మన పవన్ కళ్యాణ్ పంచాయతీరాజ్ మినిస్టర్ గారు కూడా మీ అందరి కోరికలు ముందు పంచాయతీ నుంచి స్టార్ట్ చేయాలి. ప్రజల్లో ప్రతి ఇంట్లో ఏమేం సమస్యలు ఉన్నాయో అందరూ నాకు చెప్పిన వరకు మంచినీళ్ళు ఒకటైతే ప్రతి ఊర్లో శ్మశానం సమస్య కూడా ఉంది. ఈ సమస్యలు నేను ఇక్కడ అధికారులందరూ ఉన్నారు. ప్రతి పంచాయతీలో ఎందుకు ఇది చిన్న మౌ వాళ్ళకి మౌలిక సదుపాయాలు ఇవి శ్మశానాలు అనేటివి చాలా అవసరం. చనిపోతే వాళ్ళని పూడ్చిపెట్టుకోవడానికి శ్మశానం లేకుండా చనిపోయింది ఒక పక్కన ఏడుస్తుంటే పూడ్చిపెట్టడానికి స్థలం లేక ఇంకో పక్క ఏడుస్తున్నారు ప్రజలు. కాబట్టి దానికంటూ ఏం చేయాలో అధికారులందరూ ఆలోచించి నాకు తెలపాలని ఈ కోవూరు నియోజకవర్గం నుంచి ముఖ్యంగా నేను వాళ్ళని కోరుకుంటున్నాను. ఎందుకంటే నేను పోయిన ప్రతి దగ్గర శ్మశానం ప్రాబ్లం ఉంది, దాన్ని నేను తీరుస్తానని చెప్పి వాళ్ళకి మాట ఇచ్చాను. దాని మీద నేను వర్కౌట్ చేస్తున్నాను. కానీ ఎట్లా ఏ రకంగా ముందుకెళ్లాలో, ఎక్కడ స్థలం ఉందో ఎంఆర్ఓలు కానీ మిగతా అధికారులు కానీ దాన్ని ఎలా మనం ముందుకు తీసుకెళ్లాలో మీరు దాన్ని కూడా ముందుకు తీసుకెళ్లాలని చెప్పి మిమ్మల్ని అందరినీ నేను కోరుకుంటున్నాను. అదేవిధంగా ఈరోజు ఈరోజు మీకు రాబోయే రోజుల్లో కూటమి ప్రభుత్వంలో గ్రామ పంచాయతీలని మనం పల్లెలన్నింటినీ పట్టణాలుగా తీర్చిదిద్దుకోబోతున్నాం. అందుకు నాందియే ఈరోజు ఈ గ్రామ సభ. చంద్రబాబు నాయుడు గారు ఈరోజు దానికి విత్తనం నాటడం జరిగింది గ్రామ సభతో. ఇది ప్రతి ఊరు అభివృద్ధి పథంలో పంచాయతీరాజ్ మినిస్టర్ గారు, ముఖ్యమంత్రి గారు ముందుకు తీసుకుపోతారు. మీరందరూ అనుకుంటూ ఉంటారు, మేడం ఇంకా ఇల్లుల గురించి చెప్పలేదు, చవిటి కాలువల గురించి చెప్పలేదు, రోడ్ల గురించి చెప్పలేదని. ఎందుకంటే మీ సమస్యలన్నీ అవే అని నేను మీ ఊర్లకు వచ్చినప్పుడు చూడడం జరిగింది. తప్పకుండా అమ్మ, మనము ముఖ్యమంత్రి గారు ముఖ్యమంత్రి అయిన తర్వాత తొలి ఐదు సంతకాల మీద తొలి ఫైల్ మీద ఐదు సంతకాలు చేయడం జరిగింది. అవన్నీ మీరు చూస్తూనే ఉన్నారు, ఒకటొకటి చేర్చుకుంటున్నాం మనము. పెన్షన్లు అయితేనేమి, మెగా డిఎస్సి అయితేనేమి, ఉద్యోగాలు అయితేనేమి, ఇవన్నీ ఒకటొకటి చేసుకుంటూ పోతున్నాము. రాబోయే రోజుల్లో ఈరోజు ఇక్కడ ఈ గ్రామ సభల ద్వారా మేము వాళ్ళకి చెప్పబోతున్నాం ఎంతమందికి మనకి ఇల్లులు అవసరమో, ఎక్కడ కాలువలు అవసరమో. కాలువలు లేకపోవడం వల్ల గ్రామాల్లో హ్యామ్లెట్స్, ముఖ్యంగా ప్రతి కాలనీల్లో ప్రజలు ఎంత ఇబ్బంది పడుతున్నారో, ఆ మురికి నీళ్లు ముందుకొచ్చేసి వాళ్ళ ఇంట్లో నిలవలేకుండా ఎలా ఉన్నారో, ఇవన్నీ కూడా మేము ముఖ్యమంత్రి దృష్టికి రాబోయే రోజుల్లో తీసుకోపోబోతున్నాము. ఈరోజు ఈ గ్రామ సభల ద్వారా తప్పకుండా అవన్నీ కూడా మనం తొందరగా ముఖ్యమంత్రి గారు, పవన్ కళ్యాణ్ గారు ఇద్దరు మనకి తప్పకుండా అసూరెన్స్ ఇస్తారు. త్వరలో మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తీరుతాయని చెప్పి చెప్తున్నాను. అదేవిధంగా ఇప్పుడు